మన ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు మనం చాలా సాధారణంగా ఇచ్చే ఒక పానీయం ఏంటంటే కూల్ డ్రింక్. పక్కనే షాప్లో చాలా సులభంగా దొరుకుతుంది కాబట్టి మనం అది వారికి ఇస్తూ ఉంటాం. కానీ చాలాసార్లు కూల్ డ్రింక్స్లో అసలు ఏం కలుపుతారు అని మనం తెలుసుకోం. ఈరోజు కూల్ డ్రింక్లో కలిపే పదార్థాలు ఏంటో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకు ఇది అని అంటే దాని ద్వారా మన ఆరోగ్యానికి కలిగే చెడు ప్రభావాలు ఏంటో కూడా మనం చూద్దాం. కూల్ డ్రింక్స్లో జనరల్గా కార్బోనేటెడ్ వాటర్ కలుపుతారు, కెఫిన్ కొంత మొత్తంలో కలుపుతారు, షుగర్ కలుపుతారు, ఫాస్ఫరిక్ ఆమ్లం కలుపుతారు. అదేవిధంగా ప్రిజర్వేటివ్స్ ఎక్కువ కాలం మన్నడానికి సోడియం బెంజోయేట్ వంటి మూలకాలను కలుపుతారు. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని కొంచెం కొంచెంగా మనం చూద్దాం. కార్బోనేటెడ్ వాటర్ అంటే నీటిని కార్బన్ డైఆక్సైడ్ వాయువుని కలుపుతారు, దాన్ని అధిక ప్రెషర్లో తీసుకెళ్ళి దాన్ని వాటర్ కార్బన్ డైఆక్సైడ్ని అధిక ప్రెషర్కి తీసుకెళ్ళి వాటర్తో కలిపి కార్బోనేటెడ్ వాటర్గా చేస్తారు. అది కూడా ఆరోగ్యానికి మంచిది కాదని చాలామంది నిపుణులు చెప్తారు. అధికంగా దీంట్లో ఫ్రక్టోజ్ వాడతారు, సుక్రోజ్ కూడా వాడతారు. ఫ్రక్టోజ్, సుక్రోజ్ కార్న్ సిరప్స్ అని ఉంటాయి, వాటిని ఎక్కువగా వాడతారు. అధిక మొత్తంలో చక్కెర వాడడం వల్ల ఇది ఊబకాయానికి అంటే ఒబెసిటీకి, అదేవిధంగా టైప్ టూ డయాబెటీస్కి కూడా దారి తీస్తుందని చాలా స్టడీస్ చెప్తున్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లల్లో బరువు పెరగడానికి, త్వరగా డయాబెటీస్ రావడానికి ఒక కారణంగా ఇది కూడా ఉందని అమెరికాలో జరిగిన స్టడీస్లో తేలింది. కాబట్టి చిన్నపిల్లలు ఎక్కువగా కూల్ డ్రింక్స్ తాగనివ్వకుండా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది. కెఫిన్ కూడా దీంట్లో కలుపుతారు. కెఫిన్ కొంత మొత్తంలో మంచిదే, మనం అలర్ట్ అయిపోతాం, ఏకాగ్రత ఉంటుంది. కానీ కెఫిన్ కూడా అధికంగా కొన్నిసార్లు కూల్ డ్రింక్స్లో వాడతారు. ఇది రిపీటెడ్గా తాగడం వల్ల మనకు ఒక రకంగా కూల్ డ్రింక్ వ్యసనంగా మారుతుంది. అదేవిధంగా కెఫిన్ వల్ల కేంద్రీయ నాడీ వ్యవస్థ మీద కూడా కాస్త ప్రభావం కలుగుతుంది, నిద్రలేమి, నిద్ర లేకపోవడం కూడా కలుగుతుందని చెప్తారు. అదేవిధంగా సోడియం బెంజోయేట్ అనే ప్రిజర్వేటివ్ వాడతారు ఎక్కువ కాలం ఉండడానికి. కొన్నిసార్లు ఈ సోడియం బెంజోయేట్ వైటమిన్ సితో మిక్స్ అయిపోయి బెంజీన్ అనే ఒక క్యాన్సర్ కారకాన్ని విడుదల చేస్తుందని కూడా స్టడీస్ చెబుతున్నాయి. కాబట్టి ఇది కూడా దాంట్లో వాడతారు, ఇది కూడా మంచిది కాదు. కలరింగ్ రావడానికి కొన్ని కలరింగ్ ఏజెంట్స్ని కూడా వాడతారు, అది కూడా ఆరోగ్యానికి మంచిది కాదని చెప్తారు. పిల్లల్లో ఎక్కువగా ఈ పళ్ళలో క్యావిటీస్ రావడానికి కూడా కారణం కూల్ డ్రింక్స్ అని కూడా చాలా స్టడీస్లో తేలింది. పాస్ఫరిక్ ఆమ్లం కూడా వాడతారు. ఈ పాస్ఫరిక్ ఆమ్లం రుచి కోసం వాడతారు. అయితే ఇది కాల్షియం అబ్జార్ప్షన్, మన ఎముకల్లో ఉన్న కాల్షియం అది అబ్జార్బ్ కావడానికి అడ్డు అడ్డుపడుతుంది. కాబట్టి ఇవి త్వరగా ఎముకల్లో శక్తిని తీసేస్తుంది, ఎస్పెషల్లీ మహిళల్లో. కాబట్టి కూల్ డ్రింక్స్ ఎక్కువగా వాడొద్దు అని చెబుతారు. సో ఇవన్నీ మనకు తెలియదు. మనం ఏం చేస్తామంటే ఈజీగా దొరుకుతుంది కాబట్టి అప్పటికప్పుడు కాస్త నాలుక మీద ఆ తీపిని లేకపోతే దాహాన్ని తీరుస్తుందేమోనని కూల్ డ్రింక్స్ మనం తాగుతూ ఉంటాం. కానీ దానివల్ల లాంగ్ టర్మ్లో చాలా హెల్త్ ఎఫెక్ట్స్ ఉన్నాయి.